ఈరోజు పట్టి ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అత్యంత డేంజరస్ మినేజ్ ఏదైతే ఉందో డ్రగ్స్, దీన్ని అరికట్టి మరి యువతను, మానవ జీవితాలను, సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన సమాజంగా ఉండాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, యూత్కు పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం, ఆ కార్యక్రమంలో భాగంగా యూత్ యొక్క మరి వాలీబాల్ గేమ్స్ కూడా మండలాల వారీగా నిర్వహించినటువంటి జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ గారికి, అదేవిధంగా ఓఎస్డి అశ్ మహేష్ గారికి, మరి ఏఎస్పి డిఎస్పీలు రవి, అదేవిధంగా సదానందం గారు, రాములు గారు, సిఐలు, మన నాలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమంలో కానీ అదేవిధంగా గేమ్స్ను విజయవంతం చేసి ఈరోజు ఫైనల్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మరి పీఈటీలు, అదేవిధంగా విద్యార్థులు, యువకులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.